హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నేను మీకు చూపిస్తున్నాను కదా జామ చెట్టు. ఇది చాలా చిన్నగా ఉంటుంది ఫ్రెండ్స్ జామ చెట్టు. ఇంకో చూడండి, ఎంతో హైట్ ఉండదు, ఇంతే చాలా చిన్నగా ఉంటుంది. కానీ ఈ చెట్టున కాయలు చూడండి, అసలు ఎంత బాగా కాస్తుందంటే ఆ కాయలు కూడా చాలా తీయగా ఉంటాయి. ఎన్ని మొగ్గ ఎన్ని జామ పిందెలు ఉన్నాయో చూడండి, అసలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మొక్క మాత్రం చాలా చిన్నది, కాయలు మట్టుకి ఎంత టేస్ట్గా ఉంటాయో ఈ జామకాయలు. ఇంత చిన్న చెట్టుకి ఎన్ని జామ పిందెలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ అవి నిన్ననే పిల్లలు కోసేసారు జామకాయలు. ఇదిగోండి, కాయ తయారైన తర్వాత ఇంతకంటే పెద్దగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి జామకాయలు. ఇంతకంటే కూడా పెద్దగా తయారవుతుంది జామ జామకాయ. ఈ కాయ కొంచెం పండినట్టుంది, కోద్దాం. ఇదిగోండి ఎన్ని జామ పిందెలో. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thanks for watching.